Hello viewers, welcome to our channel. నేను మీ Mani 9009 vlogs. Video అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదబ్బా, లైక్ అయితే ఇచ్చేసేయండి. Enjoy this video. ఈ రోజైతే రాజమండ్రిలో దగ్గరలో ఉన్న వాడపల్లి అయితే వెళ్తున్నాము. వాడపల్లి ఎందుకు వెళ్తున్నామంటే మా బాబు ఫస్ట్ మొక్కుబడి అనమాట. నాకు బాబు పుడితే వాడపల్లి వస్తానని చెప్పేసి మొక్కుకున్నాను. అందుకని చెప్పేసి వాడపల్లి అయితే వెళ్తున్నాము. చూడండి, వాడపల్లి కూడా అయితే చాలా మహిమగల గుడి అనమాట. ఏది నమ్ముకున్నా కూడా జరుగుతుందని అంటారు. నేను కూడా ట్రై చేశాను. నిజంగా ఆయన అయితే స్వచ్ఛమైన దేవుడు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఆయనకు మొక్కిన వెంటనే నాకైతే బాబు పుట్టాడు. ఒక 7 వీక్స్ అయితే అలా కంటిన్యూగా వెళ్తే మనం నమ్ముకున్న కోరికలు అయితే జరుగుతాయంట. ఇదైతే ఎందుకు చూపిస్తున్నానని మీరు చూస్తున్నారా? ఇదైతే నేను చదువుకున్న government junior college, my favourite junior college అనమాట. ఆపోజిట్ కనిపిస్తుంది కదా, అదే నేను చదువుకున్న కాలేజ్ అయితే. ఇంకా గుడికైతే మేము స్టార్ట్ అయిపోయాం, బండి మీద వెళ్తున్నాము. వెళ్ళే ప్రదేశంలో అయితే చాలా బాగుంది. ఇదైతే నార్మల్గా రాజమండ్రిలో ధవళేశ్వరం రోడ్ అనమాట. మీరు కూడా చూడండి. ఇదైతే మన ధవళేశ్వరం బ్యారేజ్ చెప్తా ఉంటారు కదా, బ్రిటిష్ వాళ్ళు కట్టించారని చెప్పేసి. ఇదైతే మన గోదావరి, my favourite Godavari. చాలా అయితే చాలా బాగుంటుంది. అక్కడ గోదావరి మీద నుంచి వెళ్తుంటే గాలి వస్తుంది చూడండి, అసలు చాలా పీస్ఫుల్గా, హాయిగా, ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీరు కూడా మా గోదావరిని చూసేయండి. మన రాజమండ్రిలో కానీ చాలా కొవ్వూరులో కానీ మరీ మరీ ఎక్కువ ఫేవరెట్, అందరి ఫేవరెట్ గోదావరి. నేనైతే వెళ్ళే దారి అయితే వీడియో తీసాను. వీడియో మాత్రం అటు ఇటు ఊగుతుందని మాత్రం అనకండి, ఎందుకంటే అక్కడ ప్లేస్ అయితే ఎంత బాగుందో, రోడ్లు మాత్రం అంత వరస్ట్గా ఉన్నాయి. గవర్నమెంట్ వాళ్ళకి తెలిసి మేబీ ఎనీ ఛాన్సెస్ ఆ రోడ్లు బాగు చేయిస్తే బెటరు, ఎందుకంటే అసలు మామూలు గతుకులు కాదు. తర్వాత ఏంటంటే అక్కడ అన్ని స్వచ్ఛమైన పల్లెటూరు టైప్ ఉందన్నమాట. చాలా అయితే చాలా బాగుంది. ఆవులే చూడండి ఎంత ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మీకు కూడా నచ్చాయా? కామెంట్ పెట్టండి.
వెళ్ళే దారిలోనే ఆత్రేయపురం పూతరేకులు అయితే ఉన్నాయి, అడుగడుక్కి ఉన్నాయి. అసలు చాలా అయితే సేల్ చేసేస్తున్నారు. సరే అని మేము కూడా ఒకటి తీసుకున్నాము. మధ్యలో అయితే మళ్ళీ ఆకలేసింది, ఒక టిఫిన్ స్టోర్ దగ్గర అయితే ఆగాము. టిఫిన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే పల్లెటూరు సైడు అలా ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనమాట. చాలా అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. మా నేహాంశ్ గడు చూడండి ఎంత క్యూట్గా చూస్తున్నాడో. నేహాంశ్ గడు టిఫిన్ దోశ అసలు చాలా బాగుంది. ఫైనల్గా అయితే గుడి దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకెంతోసేపు లేదు, ఒక 2-3 మినిట్స్ అనుకుంటా. ఇది అయితే గుడి. ఇక్కడ బయట కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతున్నారు. అయితే ఏంటంటే ఇది నేను తీసి ఆల్రెడీ ఒక 1 మంత్ పైన అయిపోతుంది, కానీ నాకు వీడియో పెట్టడానికి అయితే అవ్వలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు పెట్టాను అనమాట. అసలు ఎంత బాగుందంటే చూడండి మీరు కూడా. గుడి అసలు సాటర్డే అయితే అసలు ఖాళీనే ఉండదండి. అసలు ఎలా అంటే ఇసుక వేసినా కూడా జనాలు మధ్య అంత గ్యాప్ మనకు కనిపించదు, అంత అలా ఉంటారనమాట. ఇసుక పడితే ఏదో అంటారు కదా, సామెత ఏదో ఉంటుంది కదా, అలాగే మన పున్ను చూడండి, అలాగా మా పునర్విక. తర్వాత మా బుడ్డిగాడికి బొట్టు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు కదా, నాకైతే భలే నచ్చింది. తర్వాత నేను కూడా పెట్టుకున్నాను అనమాట. కాళ్ళు అవి కడుక్కొని ఇంకా 7 కొబ్బరికాయలు అయితే నేను తీసుకెళ్ళాను. 7 కొబ్బరికాయలు కొడతానని చెప్పేసి మొక్కుకున్నాను అనమాట. ఆయన ఏడు కొండల స్వామి కాబట్టి 7 కొబ్బరికాయలు అయితే మొక్కుకున్నాను నేను. ఇంకైతే కొబ్బరికాయలు అయితే మేము కొట్టాము, నేను మా హస్బెండ్ అయితే కొట్టాము. చూడండి ఎలా కొడతాను. నాకు కొబ్బరికాయలు కొట్టడం రాదు, భయం, కానీ అలా అలాగే కొట్టాను అనమాట. మంచి కొబ్బరికాయలు ఇచ్చింది ఆవిడ, డబ్బులు అయితే తీసుకుంది కానీ చాలా చాలా అయితే బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి అనమాట కొబ్బరికాయలు కూడా. ఇంకా నేనైతే ఇంటికి కూడా తీసుకువెళ్ళలేదు, అక్కడే పెట్టేశాను. మా హస్బెండ్ కూడా కొబ్బరికాయ అయితే కొట్టాడు. 6 కొబ్బరికాయలు నేను కొట్టాను, తను కొబ్బరికాయ కొట్టాడు అనమాట. ఫైనల్గా అయితే గుడి లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయాం. అక్కడ ఫోన్స్ అయితే తీసేసుకుంటున్నారు, ఫోన్స్ not allowed అంట కాబట్టి మీకు కొంచెం అయితే చూపించలేదు. లోపలికైతే వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నాము, చాలా బాగా జరిగింది. ఇదేంటంటే చుట్టూ ప్లేస్ అనమాట. గుడి చుట్టూ మనం చూపించడానికైతే కెమెరా అయితే అలౌ చేశారు. గుడి చుట్టూ అయితే నేనైతే ప్లేస్ తీసాను. చూడండి, నా ఇద్దరం ఫొటోస్ అయితే దిగుతున్నాము. మధ్యలో ఈ జనాలు మాత్రం తెగ వచ్చేస్తున్నారు. ఆ తర్వాత ఏంటంటే నాకు గుడి మొత్తంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే తనైతే ఫోటో తీయడానికి అనమాట. గుడి మొత్తం నాకు బాగా నచ్చింది ఒకటైతే బాగా నచ్చింది, అదేంటో కూడా మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నారు, పూలతో నిండుండి చాలా బాగున్నారు. లోపల కూడా వెంకటేశ్వర స్వామి చాలా బాగున్నారు. నాకైతే బాగా నచ్చింది గుడి అయితే. మీరు కూడా ఏమన్నా నమ్మకం ఉండుంటే కనుక మీరు కూడా వాడపల్లి అయితే వెళ్ళండి. మీరు కూడా మ్యాక్సిమం వినే ఉంటారు కదా. సక్సెస్ఫుల్గా వాడపల్లి దర్శనం అయిపోతే కంప్లీట్ అయిపోయింది. నాకైతే వాడపల్లి బాగా నచ్చింది. మీరు కూడా నమ్మకం ఉంటే విజిట్ చేయండి. ఖచ్చితంగా ఆయన స్వచ్ఛమైన దేవుడే, ఏది నమ్ముకున్నా అది ఖచ్చితంగా కోరికనైతే తీరుస్తాడు ఆయన. నాకైతే నమ్మకం ఉంది, నాకు బాబు పుట్టాలనుకున్నాను, ఖచ్చితంగా బాబే పుట్టాడు. పక్కన ఇవి చిన్న చిన్న అనమాట టాయ్స్ అవి ఉంటాయి కదా, బయట ఫ్రేమ్స్ ఆయనకు సంబంధించిన ఫ్రేమ్స్ అవి పెట్టారు బయట. తర్వాత ఏంటంటే అక్కడ ఒక పూల ఏంటి నర్సింగ్ ఇవి అయితే చాలా బాగున్నాయి పూల మొక్కలు. చాలా అంటే నర్సరీ టైప్ పెట్టారనమాట. చాలా అయితే చాలా బాగా నచ్చాయి అవి కూడా నాకు బాగా. చాలామంది అక్కడ మొక్కలు కూడా కొనుక్కుంటున్నారు.
ఇదైతే గుడి బయట ఉన్న ప్లేస్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇంకెక్కడికైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కూడా దగ్గరకు వచ్చేసింది, ఎండ్ అయిపోయింది. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.